హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో తెల్ల జుట్టు నల్లబడ్డం కోసం, అట్లాగే జుట్టు ఊడకుండా ఉండడం కోసం అనేసి మీకు నేను ఒక వీడియోని అయితే చేశానండి. ఇది చాలా బాగా అయితే వర్క్ అయింది, మంచి రిజల్ట్ అనేది వచ్చిందనమాట. మంచి రిజల్ట్ వచ్చిన తర్వాతే వీడియో అనేది నేను పోస్ట్ పెడుతున్నానండి. బాగా వర్క్ అయిందా లేదా అని నేను చూసి నేను ట్రై చేసిన తర్వాతే వీడియో అనేది పోస్ట్ వస్తుంది మీకు. ఈ విధంగా తయారు చేసుకుని మీరు వాడినట్లయితే కంపల్సరీ జుట్టు అనేది ఊడకుండా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చి తెల్ల జుట్టు కూడా నల్లబడుతుందనమాట. చెప్పినట్టు మీరు ఫాలో అయితే కనుక మంచి రిజల్ట్ అనేది మీరు చూస్తారండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇవే కాదు, మన ఛానల్లో చాలా రకాల తెల్ల జుట్టు నల్లబడడం కోసం, అట్లాగే హెయిర్ ఫాల్ జుట్టు ఊడకుండా ఉండడం కోసం కూడా నేను వీడియోస్ చాలా రకాలు చేశాను. నెక్స్ట్ వచ్చి తలకి లిక్విడ్ టానిక్ ఎట్లా పెట్టుకోవాలి, ఎలా తయారు చేసుకోవాలో కూడా వీడియోస్ ఉన్నాయండి. చా మంచిగా అయితే రిజల్ట్ వచ్చినాయి. వచ్చిన తర్వాతే నేను అన్నీ పోస్ట్ పెట్టినవి నేను యూజ్ చేసిన తర్వాతే మీకు నేను పోస్ట్ పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో నేను ఆయిల్ ఒకటి తయారు చేశానండి, మీకు వస్తుంది ఆ వీడియో అనేది. అందులో నేను ఈ విత్తనాలు వేసి చక్కగా నేను హెయిర్ ఆయిల్ అయితే తయారు చేశాను. మంచి రిజల్ట్ అనేది వచ్చిందనమాట వాడిన వాళ్ళకి కూడా. ఇది చూ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు పోస్ట్ అనేది నేను పెట్టంగానే మీకు వీడియో అనేది వచ్చేస్తుంది. మంచిగా అయితే వర్క్ అయిందండి. ఇవి ఇప్పుడు మనం ప్యాక్ ఎట్లా తయారు చేసుకోవాలి, ఇది ఎలా వాడాలో నేను మీకు వీడియోలో చూపిస్తాను. ఇక్కడ ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక ఐదారు బాదం పప్పులను యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు కిస్మిస్ని కూడా వేసుకోండి. నెక్స్ట్ వచ్చి ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పు, అట్లాగే పుచ్చగింజలు, గుమ్మడి గింజలు ఒక టేబుల్ స్పూను, ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు ఒక టేబుల్ స్పూన్ వేసుకుని వాటర్ వేసేసి నానబెట్టేసుకోండి. ఇవి నైట్ అయినా నానబెట్టుకోవచ్చు, మార్నింగ్ అయినా సరే నానబెట్టుకోవచ్చండి. వేడి నీళ్ళలో వేసుకుంటే తొందరగా అనేది నానిపోతాయి. ఈ విధంగా నానిన తర్వాత మనకి బాదం పప్పులు పొట్టు తీసేసుకోవాలి. ముందుగా ఈ వాటర్ అనేది తీసేసుకోండి. మనం పైకి ఎన్నో రకాల పూతలు వేసుకుంటూ ఉంటాం హెయిర్కి, జుట్టు ఊడకుండా ఉండడం కోసం ఆయిల్ అని, ప్యాక్ అని రకరకాలుగా మనం యూస్ చేస్తూ ఉంటామండి. అవి వాడుతూ కూడా మనం కడుపులోకి తీసుకునే ఫుడ్ కూడా మంచిదనేది ఉండాలన్నమాట. అప్పుడే మనకి తలకి వాడేది రిజల్ట్ అనేది మంచిగా తెలుస్తుందండి. ఇట్లా తయారు చేసుకుని యూస్ చేయడం వల్ల కూడా మన హెల్త్కి చాలా మంచిది. ఇవి చక్కగా నానిన తర్వాత వాటర్ తీసేసి బాదం పప్పులు పైన పొట్టు కూడా తీసేసుకోండి. చక్కగా చిన్న మిక్సీ జార్లో వేసేసుకుని మెత్తటి పేస్ట్ లాగా రెడీ చేసుకోండి. ఇది హెల్త్కి చాలా మంచిది. అట్లాగే జుట్టు ఊడకుండా చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ప్యాక్ పెట్టుకున్నప్పుడు ఎప్పుడు కుదిరితే అప్పుడు పదిహేను రోజులకో వారానికి ఒకసారో ఈ విధంగా మీరు తయారు చేసుకుని తీసుకున్నట్లయితే హెల్త్కి చాలా మంచిది. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ వరకు హనీని యాడ్ చేశానండి. మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ క్రీమ్ను కూడా ఎంత అవసరమో అంత రెండు మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఇందులో యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పాలు కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి.
హనీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. పంచదార బెల్లం కన్నా కూడా మీరు హనీ వేసుకోండి. చక్కగా ఒక హాఫ్ కప్పు పాలు వేసేసుకోండి. మంచిగా అయితే ఇది తాగేసేయచ్చు అనమాట. ఇందులోని చియా సీడ్స్ నానబెట్టుకున్నవి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కలుపుకోండి. వెయిట్ లాస్ అవడానికి ఇవి చాలా బాగా హెల్ప్ అవుతాయి అన్నమాట. జుట్టుకి మంచిగా మనకి జుట్టు ఊడకుండా ఉండడానికి బాగా హెల్ప్ అవుతాయండి. ఈ విధంగా మనం ఫుడ్ కూడా తీసుకున్నట్లయితే ఐరన్ కంటెంట్ అట్లాగే వాటర్ కంటెంట్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. ఇక్కడ ఒక ఐరన్ కడాయి తీసుకోండి. ఇందులోని కాఫీ పౌడర్ని యాడ్ చేశానండి. మనం పాలలో కలుపుకున్న కాఫీ పొడిని ఏ బ్రాండ్ అయినా సరే మీరు తీసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ వరకు ఇందులో వేసేసుకోండి. వేసుకున్న తర్వాత గోరువెచ్చని నీళ్ళను కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా వేసుకోవడం వల్ల కాఫీ పొడి ఇట్లాగా వేడి నీళ్ళలో కలు తొందరగా కరుగుతుందండి. తర్వాత జుట్టు అనేది మనకి నల్లబడుతుందన్నమాట. ఈ విధంగా మనం తయారు చేసుకున్నట్లయితే కంపల్సరీ మంచి రిజల్ట్ అనేది మీరు చూస్తారు. ఈ విధంగా లిక్విడ్లా తయారైన తర్వాత మనకి అలోవెరా జెల్ మన ఇంటి పక్కన పెంచుకుంటున్న జెల్ కొమ్మ ఒకటి తీసేసుకుని చక్కగా జెల్ కింద తీసేసుకోండి. ఒక అరకప్పు వరకు జెల్ ఇందులో యాడ్ చేసేసుకుని చక్కగా మ్యాష్ చేసేసుకోండి. చాలా బాగా వర్క్ అవుతుంది. ఇక్కడ అలోవెరా జెల్ మీకు రెండు రకాలుగా యూజ్ అవుతుందండి. ఒకటి ఇండిగో పౌడరు దురద వస్తుంది అన్న వాళ్ళకి ఈ చేదు వల్ల దురద అనేది రాదు. నెక్స్ట్ వచ్చి హెయిర్ బాగా బిరుసుగా ఉన్న వాళ్ళకి హెయిర్ అనేది మంచి సాఫ్ట్గా అయితే అవుతుంది. ఇక్కడ నేను ఇండిగో పౌడర్ని యాడ్ చేస్తున్నానండి. జుట్టు ఎంత ఉందో దానికి తగ్గట్టుగా పౌడర్ని అనేది యాడ్ చేసేసుకోండి. చక్కగా ఎక్కడ మనకి ఈ అలోవెరా ముక్కలు లేకుండా చక్కగా సాఫ్ట్గా అనేది కలిపేసుకోవాల్సి వస్తుంది. కొంచెం కొంచెం వేడి నీళ్ళు వేసుకుంటూ చక్కగా కలిపేసేసుకోండి. మంచి రిజల్ట్ అనేది మీరు చూస్తారండి. ఖచ్చితంగా హెయిర్ అనేది బ్లాక్ అవుతుంది. మీకు తెల్ల జుట్టు తెల్ల జుట్టు లాగానే అసలు ఉండదండి. మీకు ఖచ్చితంగా వైట్ హెయిర్ నల్లబడుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చి వారానికి ఒక్కసారి అట్లా వేసుకుంటూ ఉండండి. మీకు మంచి ఇంప్రూవ్మెంట్ వచ్చేంత వరకు వేసుకోండి. తర్వాత మీరు పదిహేను రోజులకు ఒక్కసారి వేసుకున్నా సరిపోతుందనమాట. చాలా బాగుంటుందండి. తల దురద కూడా రాదు, మనం అలోవెరా జెల్ వేసాం కాబట్టి. హెన్నా పెట్టకముందు, ప్యాక్ పెట్టకముందు హెయిర్ అనేది ఈ విధంగా ఉందండి. డ్రై హెయిర్ మీద పెట్టుకోవడానికి చూడండి. అట్లాగే ప్యాక్ పెట్టుకున్నప్పుడు టైం ఎక్కువ శాతం స్పెండ్ చేయడానికి కూడా మీరు పెట్టుకోవాల్సి వస్తుంది. అప్పుడైతేనే ఇది మనకి తలపైన బాగా పనిచేస్తుందండి. పెట్టుకున్నప్పుడు కూడా డార్క్గా అప్లై చేసుకోండి. ఏదో లైట్గా పలచ పలచగా అలాగ అంటించుకు అంటించి అంటించినట్టు మాత్రం పెట్టుకోవద్దు. చక్కగా డార్క్గా మనము తలకు అనేది అప్లై చేసుకోవాలన్నమాట. అప్పుడు బాగా పడుతుందండి. ఈ ప్యాక్ పెట్టుకుని రెండు గంటల సేపు ఉండాల్సిందే. మీకు జుట్టు అంతా నల్ల జుట్టు ఉండి కుదుళ్ళు మాత్రం తెల్ల జుట్టు ఉంటే కుదుళ్ళకి అప్లై చేసేసుకొని సరిపోతుంది. ప్యాక్ అనేది అవసరం లేదు. అప్పుడు మీకు ఇండిగో పౌడర్ కూడా తక్కువ పడుతుంది అనమాట. ప్యాక్ వేసుకోక్కర్లేదు కాబట్టి.
ప్యాక్ వేసుకున్నట్లయితే మనకి ఇండిగో పౌడర్ అనేది ఎక్కువ పడుతుంది. చక్కగా ఈ విధంగా బాగా అనేది అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా రకాలైతే నేను అప్లోడ్ పెట్టానండి. అన్నీ చాలా మంచిగా అయితే హెల్ప్ అయినాయి. ప్రతి ఒక్కటి నా హెయిర్ పైన నేను అప్లై చేసే బిఫోర్ ఆఫ్టర్ అనేది నేను ప్రతి ఒక్క వీడియోలోని చూపించాను అనమాట. బాగా వర్క్ అయిన తర్వాత అప్లోడ్ పెట్టిన వీడియోసేనండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఈ వీడియో యూజ్ఫుల్ అని మీకు అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఎప్పుడైనా సరే ఇంట్లో మనం తయారు చేసి ప్యాక్స్ పెట్టుకుంటే కొంచెం టైం స్పెండ్ చేయాల్సి వస్తుందండి. ప్రాసెస్ కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది. ఏది తయారు చేసుకున్నా మామూలు గోరింటాకు పొడి నైట్ నానబెట్టుకుని పొద్దున పెట్టుకుంటారు, అది ప్రాసెస్ కిందే ఉంటుంది. ఏదైనా సరే ప్రాసెస్ లేకుండా పని అనేది ఉండదు. చాలా ఎక్కువ టైం పడుతుంది అనేసి నా కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. టైం టేకింగ్ లేకుండా మన తెల్ల జుట్టు అనేది నల్లబడడం కష్టమండి. కెమికల్ అయితే మీకు ఐదు పది నిమిషాల్లో నలుపు అనేది వచ్చేస్తుంది. ఇక్కడ స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక ప్యాన్ పెట్టుకోండి. ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్లాక్స్ సీడ్స్ని వేసుకోండి. అవిసె గింజలు అంటాం కదా, అవి ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుని చక్కగా అది జెల్ కింద తయారయ్యేంత వరకు బాగా ఉడికించుకోండి. ఇది జుట్టుకి చాలా బాగా వర్క్ అవుతుందండి. మంచి రిజల్ట్ అనేది వస్తుంది. జుట్టు సాఫ్ట్గా ఉంటుంది, ఊడకుండా హెల్ప్ అవుతుందన్నమాట. ఇక్కడ మీకు నేను ఒక షాంపూని అయితే ఇందులో యాడ్ చేస్తున్నానండి. ఈ షాంపూ నేను ఆల్రెడీ తయారు చేశాను, పోస్ట్ పెట్టానండి, ఛానల్లో ఉంది. పైన చూడండి, చిన్న వీడియో క్లిప్ వేశాను, ఇట్లా అయితే ఉంటుందన్నమాట. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి మీకు షాంపూ తయారు చేసుకోవాలనుకుంటే ఒకసారి చూడండి. ఆ షాంపూ కూడా మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. జుట్టు మెత్తబడుతుందండి, ఊడకుండా మంచిగా హెల్ప్ అవుతుంది. వేసిన ఇంగ్రీడియంట్స్ బట్టి మీకే అర్థమైపోతుంది ఇది పనిచేస్తుందా పనిచేయదా అనేది. ఈ విధంగా బాగా ఒక పది నిమిషాల పాటు ఉడికించేసుకోండి. చక్కగా ఇలా ఉడికిన తర్వాత కంప్లీట్గా చల్లారిన తర్వాత పక్క రోజు మీరు హెడ్ బాత్ చేయండి. మనకి నురుగు అనేది పెద్దగా రాదు, కానీ మురికి వదిలి సాఫ్ట్గా అనేది ఉంటుంది హెయిర్, చాలా చాలా బాగుంటుందండి. చూడండి, కంప్లీట్గా అయితే ఇట్లా నేను పెట్టుకున్న లోపు ఈ ప్యాన్ మొత్తం చక్కగా ఇట్లా నలుపు వచ్చేసింది అనమాట. జుట్టు కూడా అంతగానే నలుపు వస్తుందండి. హెయిర్ అయితే బాగుంటుంది, హెయిర్ ఫాల్ అనేది ఉండదు, చాలా బాగా వర్క్ అవుతుంది. నేను పక్క రోజు అయితే వీడియో తీసానండి. చూడండి, జుట్టు కూడా మీకు మీకే తెలుస్తుంది మంచిగా అయితే ఉంది. ఎక్కడైనా అరా కొర ఉంటే అది మనం సరిగ్గా పెట్టుకోకపోతే ఎక్కడైనా ఉండిపోతాయి అన్నమాట. మంచిగా అనేది తలంతా ప్యాక్ వేసుకోవాలి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్.